హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము కందిపప్పుతోటి భక్ష్యాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ భక్ష్యాలు మనకు మెత్తగా దూదిలాగా సూపర్ టేస్టీగా ఉంటాయండి. మనకు తింటా ఉంటే తినాలనిపిస్తుంది అన్నమాట. మరి ఈ భక్ష్యాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా నేను ఒక కప్పు వరకు kandipappu తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసేసి ఒక వన్ అవర్ వరకు నానబెట్టేసుకున్నానండి. వన్ అవర్ తర్వాత ఇక్కడ పప్పు అయితే మంచిగా నానిపోయింది. ఇట్లా నానబెట్టేసుకున్న పప్పుని మనం ఉడికిచ్చేసుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని వాటర్తో సహా కందిపప్పును గిన్నెలోకి వేసుకోవాలి. నేను kandipappu నానబెట్టేసుకునేటప్పుడు ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వాటర్ వేసి నానబెట్టేసుకున్నా. అలాగే ఇప్పుడు మనము ఇంకో కప్పు వాటర్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ వేసేసుకోవాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఈ కందిపప్పును స్టవ్ పైన పెట్టేసుకొని మెత్తగా ఉడికేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి kandipappu అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది. మీరు ఇదే ప్రాసెస్ కుక్కర్లో కూడా ఉడికిచ్చేసుకోవచ్చండి. పప్పు అనేది ఒక కప్పు కందిపప్పుకి త్రీ కప్స్ వాటర్ వేసేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకుంటే పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఓకే అండి, ఇక్కడ మనకు పప్పు అనేది ఉడికిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసేసుకుందాము. ఇక్కడైతే పప్పు మంచిగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము ఒక స్ట్రైనర్లోకి ఉడికించుకున్న పప్పును వేసేసుకోవాలి. మనకి ఇక్కడ పప్పు అనేది ఏ విధంగా ఉడకాలంటే కొంచెం పప్పు అనేది తీసేసుకొని ఇట్లా మనం నొక్కితే మెత్తగా ఉడికిపోవాలన్నమాట. పలక అనేది ఏమాత్రం ఉండకుండా మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. ఓకే అండి, ఇక్కడ స్ట్రైనర్లో వేసేసుకున్నాం కదా, ఈ పప్పును మనము చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము పిండి కలిపేసుకోవడం గిన్నె తీసేసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి తీసేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పిండిలో మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకొని వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ మనము మెత్తటి పిండిలా కలుపుకోవాలండి. మనము చపాతీకి పిండి కలుపుకుంటాం కదండి, అంతకన్నా కొంచెం మెత్తగా పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మనం వేసిన ఆయిల్ అనేది పిండి అనేది అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఒక టెన్ మినిట్స్ వరకు పిండిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, పిండి అనేది మంచిగా సాఫ్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనము టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం వేసిన ఆయిల్ అనేది పిండి పైన మంచిగా తేలాలండి. ఆ విధంగా పిండిని అంతా సెట్ చేసుకోవాలి. మీకు వీడియోలో గమనిస్తే అర్థమైపోతుంది. ఇట్లా ఆయిల్ అంతా మొత్తం సెట్ చేసేసుకున్న తర్వాత మనం పైన మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైన తేలుతూ ఉంటే మనకు పిండి అనేది చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని మనము ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము పూర్ణం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి.
అలాగే పావు కప్పు వరకు వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చక్కెర అనేది మంచిగా కరిగేంత వరకు కరిగిచ్చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి వాటర్లో చక్కెర కరగడం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనము ఉడికించి పెట్టుకున్న kandipappu వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి పూర్ణం ఉడకడం స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరిని తురిమేసుకోవాలండి. తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనము కలుపుకుంటూ స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పూర్ణం అనేది దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇక్కడ చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనకు పూర్ణం అనేది దగ్గరగా వచ్చేసింది. ఈ పూర్ణం అనేది ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి చల్లారిపోయిన తర్వాత పూర్ణం అనేది టైట్గా అయిపోయింది. అందుకని చెప్పేసి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు పూర్ణం చల్లారిపోయిన తర్వాత కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఓకే అండి, ఇప్పుడు మనము చల్లార్చుకున్న పూర్ణాన్ని ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నేనైతే మెత్తగా పేస్ట్లా చేసేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసేసుకున్నానండి. ఇక్కడ మనకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత మనము భక్ష్యాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు భక్ష్యాలు ప్రిపేర్ చేసుకుందామండి. నా దగ్గర భక్ష్యాలు ప్రిపేర్ చేసుకునే షీట్ ఉందండి. నేనైతే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ షీట్ పైన మనము కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనము తడిపెట్టేసుకున్నాం కదండి, మైదాపిండి మంచిగా నానిపోయిందండి. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. ఇట్లా నానబెట్టేసుకున్న మైదాపిండిని మనము మీకు భక్ష్యాలు ఏ సైజులో చేసుకోవాలనుకుంటే ఆ సైజులో పిండి ముద్దను తీసేసుకోండి. తీసేసుకొని షీట్ పైన పెట్టేసుకొని ముందుగా మనము చిన్న పూరిలాగా ఒత్తేసుకోవాలండి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని రౌండ్ షేప్లో చేసేసుకొని మధ్యలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనము చుట్టూ ఉన్న పిండిని పూర్ణం అనేది కనబడకుండా మొత్తం అంతా ప్యాక్ చేసేసుకోవాలండి. ఇట్లా చేసేసుకున్న తర్వాత పైన మనము పిండిని గట్టిగా ఒకసారి ప్రెస్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి ఒకసారి ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఈ భక్ష్యాలను మనము ఈవెన్గా ఒత్తేసుకోవాలండి. మనము ఒక దగ్గర పల్చగా ఒక దగ్గర లావుగా ఒత్తేసుకోవద్దండి. మనము చుట్టూ మొత్తం అంతా ఒకేలా ఒత్తేసుకుంటే మనకు భక్ష్యాలు అనేది పొంగుతూ బాగా వచ్చేస్తాయండి. అలాగదని ఒక దగ్గర పల్చగా ఒక దగ్గర లావుగా ఒత్తేసుకుంటే మాత్రం మనకు భక్ష్యాలు అస్సలే పొంగవు. ఓకే అండి, ఇక్కడ నేనైతే భక్ష్యాలన్నీ ఒత్తేసుకున్నా కదా. ఇప్పుడు మనం ఈ భక్ష్యాలు కాల్చుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకున్నానండి. ప్యాన్ పెట్టేసుకొని వేడైన తర్వాత ఇందులోకి మనము ప్రిపేర్ చేసుకున్న భక్ష్యాలని డైరెక్ట్గా వేసేసుకోవాలి. నేను ఇక్కడ భక్ష్యాలు ప్రిపేర్ చేసుకునే షీట్ కాబట్టి షీట్తో సహా ప్యాన్ పైన వేసేసుకొని తీసేసుకున్నానండి. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఒకవైపు మంచిగా కాలిపోయిన తర్వాత ఈ భక్ష్యాన్ని మనము రెండో వైపు తిప్పేసుకోవాలి.
ఇలాగే మనము రెండు వైపులా తిప్పేసుకుంటూ భక్ష్యాల్ని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకోవాలండి. అలాగే మనము స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని భక్ష్యాల్ని కాల్ చేసుకోవాలి. మీకు ఒక టిప్ చెప్తానండి. భక్ష్యాలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఈ విధంగా పొంగుతూ రావాలంటే మీరు భక్ష్యాలు ఒత్తేసుకునేటప్పుడు ఒక దగ్గర సన్నగా ఒక దగ్గర లావుగా కాకుండా భక్ష్యాలు అనేది ఒకటే సైజుగా వచ్చేటట్టు ఈవెన్గా ఒత్తేసుకుంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు కూడా పొంగుతూ వస్తాయండి భక్ష్యాలు. ఓకే అండి, ఇదే విధంగా మనము భక్ష్యాలు మంచి కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఓకేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి kandipappu బక్షాలు అయితే రెడీ అయిపోయినండి. సాఫ్ట్గా సూపర్ టేస్టీగా వచ్చేసినాయండి. అలా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చేసింది. శనగపప్పుతో కాకుండా ఒకసారి ఈ విధంగా కందిపప్పుతోటి కూడా భక్ష్యాలు ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది మీకు. ఓకే అండి, kandipappu బక్షాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు కనుక నా ఛానల్లో వచ్చే రెసిపీస్ అన్నీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.